మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నందమూరి తారకరామ్ అతని ముత్తాత ముత్తాత గారు నందమూరి తారక రామారావు గారిలాగా అతను కీర్తి ప్రతిష్ట అనేది అతనికి లబ్ధి పొందాలని నేను కోరుకుంటున్నాం. నేనే కాదు, మా కుటుంబ సభ్యులు ఇక్కడ ఉండేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అదే కోరుకుంటున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. This is the fourth generation into the movie industry. నాకు తెలుసు రామ్ కసితో అతను ఏంటి, అతని టాలెంట్ ఏంటి అనేది నిరూపించుకోవటానికి అతను చాలా కష్టం పడ్డాడు, ఎదుర్కొన్నాడు కూడా. ఆ కసితో, ఆ కసి ఉండే ప్రతి వ్యక్తి తప్పకుండా పైకి ఎదిగి అతను ఏం కోరుకుంటాడో తప్పకుండా అతను అక్కడికి వెళ్ళగలడు. అట్లానే new talent Roar production number one Geetha గారికి నా కృతజ్ఞతలు. And I wish her all the best. అది ఆవిడ ఫస్ట్ ప్రొడక్షన్ అండ్ డైరెక్టర్ ఈ సినిమాకి వైవిఎస్ చౌదరి గారికి నా గుడ్ విషెస్. అండ్ చౌదరి గారు ఆయన ఫ్యామిలీ ఎప్పుడు నందమూరి ఫ్యామిలీకి సపోర్టివ్గా ప్రతి దాంట్లో వాళ్ళు ముందుంటున్నారు. దానికి కూడా మాకు మా కృతజ్ఞతలు మా కుటుంబ సభ్యులు నుంచి. సో మరొక్కసారి రామ్కి I wish him all the best. And నాకు తెలుసు అతను తప్పకుండా విజయంతో ముందుకెళ్తాడు. మరొకసారి ఇక్కడికి వచ్చిన అందరికీ, మీడియా వాళ్ళకి, అదే కాకుండా చౌదరి గారి టీంకి I wish them all the best. Because నేను నమ్మేది టీం, వాళ్ళు లేకపోతే చౌదరి గారు ముందుకు వెళ్ళలేరు. So I wish him all the best and the team. And Geetha గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నమస్కారం అండి అందరికీ.
Thank you ma'am, thank you so much. అలాగే ఇప్పుడు ఆ, శ్రీమతి వసుంధర గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం to convey your wishes ma'am, please.
All the best for a bright future, Ram.
Oh thank you ma'am. అలాగే సుహాసిని గారు, మీరు కూడా ఒక్క మాట.
తీసుకో.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. దివి నుంచి మా తాతగారు నందమూరి తారక రామారావు గారు, అలాగే మా నాన్నగారు నందమూరి హరికృష్ణ గారు, మా అన్నగారు నందమూరి జానకిరామ్ గారు దివ్య ఆశీస్సులతో, మా కుటుంబ సభ్యులందరి ఆశీస్సులతో, మా అభిమానులందరి ఆశీస్సులతో మా మేనల్లుడు నందమూరి తారక రామారావు హీరోగా లాంచ్ అయిన సందర్భంగా I wish him all the best and have a great success and he'll prove him as a hero in the fourth generation. అలాగే వీణారావు గారికి, యలమంచిలి గీతా గారికి ప్రొడ్యూసర్, అండ్ వైవిఎస్ చౌదరి గారు director, and cast and crew అందరికీ I wish them all the best and all the good luck. అలాగే ఇక్కడ విచ్చేసిన మా కుటుంబ సభ్యులు కానీ మా శ్రేయోభిలాషులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. Thanks for coming and supporting all of us and give showering your love to us. Thank you.
Thank you ma'am, thank you so much. అలాగే ఇప్పుడు ఆ, శ్రీ నందమూరి మోహనకృష్ణ గారిని మాట్లాడ.